Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 26వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్ టమాటా ధర పెద్ద బాక్సులు చూస్తే కనుక టాప్ అండ్ టాప్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 850 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే ఒక లాట్ అయితే కనుక 350, 400, 550, 700, 750, 850 టాప్ అండ్ టాప్ పడింది ఫ్రెండ్స్. ఈరోజు అంగళ్ళ మార్కెట్ టాప్ ధర 850 రూపాయలు. అంటే ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 850 రూపాయలు టాప్ ధర. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. గమనించాల్సింది ఏంటంటే ఒకసారి ఫైనల్ ధరలు కూడా పెరుగుతాయి కాబట్టి తప్పకుండా రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.